హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to my our channel YDR Sunitha vlog channel. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ పెట్టబోయే వీడియో ఏంటి అంటే,
లాస్ట్లో అందరూ బ్లాక్ చేయండి.
ఇప్పుడు నేను పెట్టబోయే వీడియో ఏంటంటే, అత్తగారు అమ్మగారు ఇద్దరు కలిసి చింతపిక్కల ఆట ఆడుతున్నారు. చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి అంట వాళ్ళకి. ఏపరాళ్ళు ఇద్దరు గేమ్ ఆడుతున్నారు. అందుకని మీరు ఈ వీడియో పూర్తిగా చూసి మీకు గనక నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. వాళ్ళిద్దరిని సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని గంట బెల్ ఆన్లో ఉంచుకోండి friends. Please support me. Hi friends, ఈరోజు చింతపిక్కల ఆట ఆడుతున్న అల్లుడు అత్తగారు చూడండి ఫ్రెండ్స్, అల్లుడు అత్తగారు చింతపిక్కల ఆట ఆడుతున్నారు.
అయిపోయింది. రెండే పట్టొచ్చు, నాలుగైదు కూడా పట్టొచ్చు.
ఇంతకుముందు పట్టేవాడు ఆవేశం.
ఈ అత్తగారేమో ఊర్లో చింతపిక్కల ఆట ఆడుతుందంట చిన్నపిల్లప్పుడు. ఆ చింతపిక్కల ఆట ఆడేటప్పుడు ఊరంతా కాలిపోయిందంట. ఎవరో చింతపిక్క కాల్చి
ఎవరు ఇది? మీరు వీడియో పెట్టకండి ఇవన్నీ.
ఇసిరేస్తే అది ఇల్లంతా కాలిపోయిందంట ఫ్రెండ్స్. మేమేమో ఆటల రంధ్ర పడిపోయాం, మా ఊరు మొత్తం తగలడిపోయిందని చెప్తుంది ఆవిడ. చెప్పు, ఏం జరిగింది ఊర్లో?
ఏం చెప్పను? ఆ?
ఈవిడ చెప్పింది అన్ని విషయం.
ఆడేటప్పుడు ఏం జరిగింది?
ఊరు కాలిపోయి చింతక్కలు ఆట ఆడుతుంటే మేము చిన్నప్పుడు ఆడుతున్నాము.
ఎట్లా?
ఆడేటప్పుడు ఒక అబ్బాయి పొయ్యిలో చింతెక్కేసాడు.
మా నాన్న ఎక్కడ ఆడపిల్ల, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఆడతా కూర్చునేదాన్ని.
ఆ ఊరంతా కాలిపోయింది మా చిన్నప్పుడు.
ఇంటికాడ పని చేసేదాన్ని. మా నాన్న పెద్ద కర్ర కత్తి
పొయ్యిలో పడితే కాలిపోయింది.
పొయ్యిలో పడితే పేలింది
వచ్చేవాడు, కత్తి
అమ్మో,
చింతెక్క.
మిషన్ కొడతా ఉండేవాడు ప్రవీణి.
ఓకే.
ఆ కత్తిని తీసుకుని వచ్చేవాడు.
చిన్నప్పుడు పనులు అలాగుండి అప్పుడు
ఇక్కడ
కత్తిరే కత్తిరి
ఊరంతా కాలిపోయింది.
కత్తిరి, అవును.
మిషన్ కొడతా ఉండేవాడు. నేను నా ఫ్రెండ్ల దగ్గరికి వెళ్ళి
ఇంకేమన్నా చెప్పు, ఇంకా ఏమన్నా చెప్పు.
ఇంకేం చెప్పను?
రావట్లేదని కత్తిరి వచ్చేవాడు.
మా అక్క వాళ్ళ అత్తగారితో ముచ్చట్లు.
ఇప్పుడు ఈ వయసులో ఏం చెప్పను, చిన్నప్పుడే గుర్తొస్తున్నాయి.
అసలు ఆ రోజు
ఇప్పుడు ఈ వయసులో అత్త అల్లుళ్ళు ఆడుతున్నారు ఈ వయసులో.
రావు.
ఇప్పుడు చింతెక్కలు ఆడుతుంటే గుర్తుకొచ్చింది నాకు.
బా, బాల్యంలోకి వెళ్ళిపోయావు అయితే నువ్వు.
ఓకే ఓకే. మీ ఇద్దరు ఆడంగానే ఆమెకి గుర్తొచ్చి నాకు చెప్తుంది ఇందాడ. ఇద్దరులో ఇప్పుడు ఎవరు ఎన్ని కుర్చీలు పెట్టారు? మా బావగారు ఒక్కోటి ఒక్కోటి ఆడి దాంట్లో వేస్తున్నారు చూడండి. మా అమ్మేమో నాలుగైదు పడుతుంది, మా బావగారు ఒక పిక్క ఎగరేస్తున్నాడు. బాబీ బాబీ ఫోన్ మాట్లాడుతున్నావా?
రమేష్ ఎవరమ్మా? యాభై ఫోన్ ఆపే కూర్చోదా, సరదా మాట్లాడుకోరా సరదాగా.
అరే రమేష్ వచ్చి కూర్చో.
ఎప్పుడు ఫోన్లో దగ్గర నేను చెప్తాను నా దగ్గర
కదా.
డాడీకి పిలిచినప్పుడు వెళ్ళాలి రా.
వీడియో తీయట్లేదు కదరా, ఓవర్ యాక్టింగ్ ఏంటి?
ఏ మనిషి అసలు ఎప్పుడు రా.
ఎప్పుడు ఎలా పట్టుకోవాలంటే ఇది ఉందా, ఇది ఎట్లా
బాబు కొడుకులు చింతపిక్కలు ఆట ఆడుకుంటున్నారు.
ఈ ఐదు కట్లు, ఐదు కట్లు ఒక గుర్రం.
ఇలా ఎగరేసి పట్టు చెప్తా. ఒకటి పట్టు చాలు.
ఆమె గోల ఆవిడదే, వీళ్ళ గోల
అలా అలా కాదు డాడీ, చూడు ఇది అలా మిస్ అయింది. ఇదిగో
భలే ఉంటుంది మా అక్క వాళ్ళ అత్తగారు, చక్కగా క్యూట్గా ఉంటుంది, అందంగా.
ఇదిగో అది ఎగరేసి కింద పట్టుకోవాలిరా, పైకి పట్టుకో.
నేనేమన్నాను?
ట్రై చేయి.
ఆ?
నేనేమన్నాను?
ఏమన్నా?
ఏమో.
కింద తీసి పైకి పట్టుకోవాలి.
ఏమన్నా మా కోడలు ఈవిడ. మా పెద్ద కోడలు చెల్లెలు.
ఆ,
ఆ?
అన్ని కాదు, ఒకటే పట్టుకోవాలి.
నేనంటే ఇష్టమేనా?
ఆ, బాగా ఉంటది కలిసి.
నేనంటే ఇష్టమా?
ఒకటే పట్టుకోవాలి బంగారం.
బాగా చూస్తారు.
ఉమ్, ఉమ్.
ఎస్, పట్టు ఒకటి ఒకటి.
ఇదిగో ఇట్లా ఒకటే ఒకటే చక్కగా
చెప్పు.
ఇంకేం చెప్ప,
చక్కగా. అది
ఎస్.
అప్పటికప్పుడుగా మాటలు ఏమొస్తా.
ఆ,
ప్రేమగా చూసుకుంటారు అందరూ ఆ కుటుంబంలో.
కింద కింద ఆనకుండా తీసేయాలి బేస్కి ఆపిందే అవుట్.
మా మా పెద్ద కోడల కుటుంబం అందరూ ప్రేమగా చూసుకుంటారు నన్ను. నాకు ఇద్దరు కొడుకులు.
ఉమ్, ఏ, ఉమ్, ఉమ్.
ఆ,
ఇద్దరు కొడుకులు, ఆమెకి ఇద్దరు కోడళ్ళు.
ఆ,
మా అక్క పెద్ద కోడలు అనమాట.
ఈమెమో మా పెద్ద కోడలు చెల్లెలు. ఆ, ఆ.
వీళ్ళ పెద్ద కోడలకి చెల్లెల్ని నేను. కానీ బాగా చూసుకుంటుందండి. వచ్చినా చేసినా మంచి చెడు చూసుకుని చక్కగా పంపించిద్ది మమ్మల్ని.
నలుగురు ఉంటే సంతోషంగా ఉండేది ప్రవీణ్.
చాలా మంచిది. నాకు చాలా ఇష్టం ఈవిడ అంటే.
ఎవరికైనా నలుగురు ఉండి ఇట్లా మాట్లాడుకుంటే మంచి బాధలు మర్చిపోయి
మీరు చూసారా చూడలేదో కానీ నేను టిక్ టాక్లో కూడా ఈవిడతో చాలా బాగా వీడియోస్ చేసేదాన్ని.
అవునవును,
సంతోషంగా
చాలా బాగా ప్రేమగా చూసుకునేది నన్ను కూడా.
ఇవన్నీ డబ్బుతో వచ్చే కాదు, డబ్బు లేదని
ఇప్పుడు కూడా అలాగే చూసుకుంటుంది.
బాధలు మర్చిపోయి సంతోషంగా పడిపోయింది మనసు.
వచ్చినా కూడా తిన్నావా, తిను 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 అని సాగ కొడుతుంది నన్ను. బాగా చూసుకుంటుంది ఫ్రెండ్స్ నన్ను కూడా. అయితాను మా అత్తగారు, మా అక్క వాళ్ళ అత్తగారు అంటే నాకు అత్తగారే కదా.
నేను పంపించారా?
అత్తగారు అమ్మగారితో సమానం అంట.
దుర్గారావు, ప్రవీణ్ నేను పట్టుకున్నాడు, నువ్వేం పట్టుకుంటావు?
అయిపోయిందా?
ఎట్రారే.
ఎప్పుడో చిన్నప్పుడు
అల్లుళ్ళతో చింతపిక్కలు ఆడిస్తున్న అత్తగారు. ఆయన పెద్ద అల్లుడు, ఆయన రెండో అల్లుడు.
మీ ఆయన కూడా ఆడమను.
మా అమ్మ చింతపిక్కలు ఆడుతుంది మా అమ్మ.
బాల్యంలోకి వెళ్ళిపోయిన అత్తయ్య గారు.
చిన్నప్పుడు అంటే జ్ఞాపకాలు వస్తున్నాయి అంట. ఆడుతుంది చింతపిక్కల ఆట అల్లుళ్ళు ఇద్దరిని ఎదురు కూర్చోబెట్టుకుని.
ప్లే స్టోర్లో పోతే అన్నీ వస్తాయి గేమ్లు.
ప్లే స్టోర్లో.
చుట్టుపక్కల గేమ్ కూడా వస్తుంది దాంట్లో.
అదేనా?
ఏ గేమ్ లేదు దాంట్లో అన్ని గేమ్లు ఉన్నాయి.
అంతే, సిస్టమ్ చేసాడు. ఒరే వాడు కిమ్ జాంగ్ అని ఉంటాడు కదా, అలా ఉన్నావురా నువ్వు.
అయ్యో,
సౌత్ కొరియా వాడు కింగ్ జాంగ్,
సౌత్ కొరియా వాడు
కింగ్ king Kong, king Kong.
కింగ్ పింగ్ ఏదో ఉంటుంది. King Jong, King Kong కాదు, ఆడి పేరు king Jong, కింగ్ జాంగ్ ఏదో ఉంటుంది ఆడి పేరు.
king Kong కాదు,
ఏంటిది రామేషు?
ఆడు నియంత, వాడు ఎవ్వరు ఆడే పరిపాలిస్తాడు, ఆడు ఏది చెప్తే అదే.
సౌత్ కొరియా వాడు. అవును, వాడు మంత్రి కూడా వాడే చెప్పాం కదా.
వాడే. మన మీటింగ్ జరుగుతున్నప్పుడు ఎవడో నిద్రపోతాడంట, ఆడు చంపేమన్నాడు, చంపేశారండి.
మళ్ళీ మరి
ఆడు ఏదంటే అదే.
మ్హూ.
ఆడు మాట్లాడుతున్నప్పుడు వాడు పడుకుంటున్నాడంట మీటింగ్లో.
మ్, మ్,
అమ్మ నేను చెప్పింది ఆడికి వాల్యూ లేదని చెప్పి వాడు చంపించేసాడు.
మ్.
గణేష్ వస్తాడా?
ఆహా రాడు.
వాడు రాడు ఇంకా బయటికి
ఫ్రెండ్స్ మా రాణి వాళ్ళ పిల్లలు వస్తున్నారంట మన ఇంటికి ఇప్పుడు.
ఎక్కడికి? ఎప్పుడు? ఉత్తరు.
రాణి కూడా వచ్చింది కానీ వాళ్ళ తమ్ముడు కూతురుకి చెవు ఏదో ఆపరేషన్ చేయించారంట ఇక్కడ హైదరాబాద్లో. పిల్లని చూడడానికి అది అటు వెళ్తుందంటే పిల్లల్ని మన ఇంటికి వెళ్ళమంది. నిన్న గణేష్ నేను తీసుకురారా అన్న, తీసుకొస్తా అన్నాడు. వాళ్ళు నలుగురు ఉంటారులే పిల్లలు. వాళ్ళు వచ్చా ఫోన్ చేయరా ఏమైనా తెప్పిస్తాను తింటారా అన్న. ఓకే మమ్మీ అన్నాడు గణేష్. ఆహా ఏ ప్రాళ్ళు ఇద్దరు మొదలెట్టారండి ఓయ్ చింతపిక్కలాట. ఇద్దరిని వీడియో తీస్తున్నా. బాబీ ఇటు రావా, నేను కూడా ఆడతా తీవా ఇట్లా. మక్కల అత్తగారు
పోయింది గేమ్ పోయిందా?
చింతపిక్క అబ్బో బాగానే ఆడుతుందండి ఈ మక్కల అత్తగారు. ఆహా
ఎప్పుడు ఆటలు ఆడి ఇప్పుడు ఆడపడుతున్నా మా కోళ్ళు.
ఏ పరాళ్ళు ఇద్దరు చిన్నప్పుడు గేములు గుర్తొచ్చినాయి అంట. చింతపండు వలిచి మరీ గింజలు తీసి గేమ్ ఆడుతున్నారు ఏ పరాళ్ళు ఇద్దరు. చాలా బాగా ఆడుకుంటున్నారు ఇద్దరు ఏపరాళ్ళు. మా ఆయనేమో అత్త వాళ్ళ అమ్మను వాళ్ళ అత్తగారు ఎట్ట ఆడుతున్నారో చూస్తున్నాడు గేమ్.
కాదు, 20 కాయల వరకు అది ఆడాల్సిందే కదా. 20 ఉంటే గుర్రం కదా,
నేను బాబీ
20 ఉంటే గుర్రం,
ఈ ఇద్దరు ఆటలు ఆడుకుంటున్నా బాగుందా?
40 ఉంటే ఏనుగు.
అమ్మ మాట్లాడుతూ ఆడండి, మాట్లాడుతూ ఆడండి గేము.
చింతకలాట ఆడుతున్నావు.
ఇగోవే, ఇగో 5 కట్లు ఒక గుర్రం, 10 గింజల కాడికి 50 గింజలు ఒక గుర్రం.
50 అంటే గుర్రమా? ఏనుగంటే
ఎందుకంటే వాడు 10, ఇది 5గా 10 కట్టాలి.
వద్దమ్మా. మక్కల అత్తగారు బాగుంటుంది, ఆవిడ యాక్టింగ్ చేస్తే భలే ఉంటుంది. కానీ
ఈవికి అమ్మ క్యారెక్టర్ ఇవ్వాలి.
అదే అంటున్నా యాక్టింగ్కి బాగుంటుందని.
అమ్మో లేకపోతే తాతమ్మ నానమ్మ ఉంటారు కదా, వాళ్ళ క్యారెక్టర్ ఇవ్వాలి. నువ్వు హీరో ఏం పిల్లలు చేస్తాను కుదరదు.
అవును కదా, ఓపిక బట్టి.
ఏం చేస్తుంది కదా?
ఏప్రాలు ఇద్దరు గేమ్ ఆడుకుంటున్నారు చింతపిక్కలట. 7 గుర్రాలంట, 3 గుర్రాలంట, 2 గుర్రాలంట పెడుతున్నారు పిక్కలు.
ఏం మాటలు వస్తే తీసేసుకుంటున్నారు. ఏం తెలని వాళ్ళు కూడా యాక్షన్ చేస్తున్నారు.
మరి ఏం తీసుకెళ్తే పాపం వాళ్ళు కనపడి సావకాయ వీళ్ళకి ఏం కనపడి.
నేనుంటాగా, నేనుంటాగా. అక్కర్లా వాళ్ళు డబ్బింగ్లు చెప్పించేస్తారు. ఏమి ఏమి ఊరిని అట్లా అంటే తర్వాత వాళ్ళు వేరే వాళ్ళతో డబ్బింగ్లు చెప్పించుకుంటారు.
అదే ఇగో గుర్రం,
సీరియల్లో నాటికల్లోకి బాగుంటుంది అత్తయ్య చక్కగా.
2 గుర్రాలు.
ఏం తోయినప్పుడు కొంచెం పోసుకుని
ఎవరైనా బతుకుతారు గురించే కదా.
అంతే అంతే. ఇద్దరు ఎవరు బాగా ఆడుతున్నారో చూసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చింతపిక్కలాట మా అమ్మ మా అత్తగారా ఇద్దరు బాగా ఆడుతున్నారులే. అమ్మా.